హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 6 కిలోమీటర్ల దూరంలో ఉండే సింగ్నగర్ శాంతినగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన సెమీ కమర్షియల్ బిల్డింగ్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సింగ్నగర్ శాంతినగర్ ప్రైమ్ లొకేషన్లో G+1 semi commercial building అనేది సేల్కి వచ్చిందండి. ఇది 100 అడుగుల రోడ్ నుంచి 50 మీటర్ల దూరంలో ఉంటుందండి ఈ బిల్డింగ్ అనేది. ఇది ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఇది దక్షిణం వైపు స్థలం వస్తుందండి. ఆగ్నేయం నడక, తూర్పు గుమ్మాల్లాగా ఇచ్చారండి. కింద కమర్షియల్ షాప్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. పైన సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. దీనికి వెడల్పు 18 అడుగులండి, లోతు వచ్చేసరికి 36 అడుగులండి. ఇది టోటల్ గా 72 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 semi commercial building అండి. సో ఇప్పుడు ఇది మనకి డైరెక్ట్ ఓనర్ సేల్ కింద 50 లక్షలకు సేల్కి అనేది వచ్చిందండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అండి. ఇప్పుడు మనం పై ఫ్లోర్ లో చూసుకుంటే ఒక కిచెన్, హాలు మరియు బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుందండి. అలాగే ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఉన్నాయండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తో స్పేషియస్ గా డిజైన్ అయితే చేశారండి. అలానే వుడెన్ విండోస్ అయితే ఇచ్చారండి. అలానే గుమ్మాలు కూడా వుడెన్ గుమ్మాలు అయితే ఇచ్చారండి. ఇక్కడ చూసుకోవచ్చండి, ఇది బాత్రూమ్ స్పేస్ అండి. పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. కింద కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేస్తుందండి. చుట్టూరా మంచి వెంటిలేషన్ పరంగా చాలా బాగుందండి. ఇటు సందులో కూడా చూసుకోవచ్చండి. చుట్టూ కూడా ఐరన్ గ్రిల్స్ అనేవి ఇచ్చారండి సేఫ్టీ కోసం. ఇక్కడ పక్కనే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చండి. ఇదంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అండి. అలాగే ఈ ప్రాపర్టీకి నెలకి సుమారు 20,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. కమర్షియల్ షాప్ కి 15,000 రెంట్స్ వస్తాయండి. అలాగే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ కి ఒక 5,000 రెంట్స్ అనేవి వస్తాయండి. దీనికి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి, మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద సేల్కి అయితే వచ్చిందండి. మాకు ఎటువంటి కమిషన్ ఇవ్వవసరం లేదండి. మీకు ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే మేము డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తామండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, మా రేట్ అనేది చూసి మాట్లాడుకోవచ్చండి. అలాగే మా Facebook మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.